హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
ఓకే, సో ఏంటి సార్ ఇవాల్టి కలెక్షన్ ఏంటి?
కలెక్షన్ చాలా ఆనందంగా ఉంది నాకు.
ఆ,
ఈరోజు పెద్దవాళ్ళు వచ్చారు మీరు.
నిజంగా అండి, వీడియోస్ ఈ రోజు చాలా ఎర్లీగా అయిపోతాయి అన్నమాట.
అది
సో ఏంటి సార్ ఇవాళ కూడా వన్ డే సేలా? వన్ డే సేలే. సో
యాక్చువల్గా అయితే అందరికీ ఇస్తున్నాము. ఇప్పుడు చెల్లెమ్మలు కూడా ఇద్దాం అనుకుంటున్నాం.
ఓకే, దుపటాస్.
దుప్పటాస్ ఇవి రెండు మీటర్ల నుంచి రెండున్నర మీటర్ వస్తుంది.
ఓకే, ఆ,
వన్ థౌజండ్ రూపీస్
ఆ, మన ప్రైస్ అది బయట ప్రైస్ అందుకని ఆ అన్నాను.
అన్నారు కదా మరి.
ఎందుకంటే బయట ఎంత అనేది అందరికీ తెలుసు, మనం చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా కట్ వర్క్ వచ్చినటువంటి ఓనీ పర్పస్ గా కానీ దుపటాకి కానీ ఎలా అయినా యూజ్ చేసుకుంటారు. సో మీరన్నట్లుగా బయట ప్రైస్ అది, మన ప్రైస్ ఎంత?
మన దగ్గర రెండు వందల యాభై రూపాయలు,
Two fifty rupees only. Super అండి. సో ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి ఓనీ సెట్స్ అనొచ్చు అండ్ దుపటాస్ అనొచ్చు, ఎలా అయినా అండి. చక్కగా ఒక పార్టీ వేర్ దుపటాగా పేరప్ చేసుకునేందుకు అద్దరిపోతాయండి ఇవి వచ్చేసరికి. బయట అయితే మాత్రం సార్ చెప్పినట్లుగా థౌజండ్ రూపీస్ ఎబోనే ఉందండి ప్రైస్ వచ్చేసరికి. ఎలా హోల్సేల్గా బల్క్గా తీసుకున్నా కూడా ఎయిట్ ప్లస్సే ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చేసరికి మీకు ఫిఫ్టీ పర్సెంట్ కాదు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ అనొచ్చండి. Only two seventy five percent, two fifty rupees మాత్రమే ఉంటుంది అనమాట.
seventy five percent discount.
అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకు cut work cut work stones work ఈ విధంగా వస్తుంది. వీటిలో మనకు ఆర్గంజా స్టైల్ ఉంది, నెట్ ఉంది, పట్టు ఉంది, అండ్ అలాగే ఆ ఏమంటారంటే జార్జెట్ టైప్ కూడా ఉన్నాయండి. వాటిని కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను.
మళ్ళీ కస్టమర్కి చెప్తున్నానండి, రేపు మనకి సండే షాప్ లేదండి.
సండే షాప్ లేదు.
ఎందుకంటే సండే కాంప్లెక్స్ వాళ్ళు టూర్ పెట్టారు, అది శనివారం డిక్లేర్ చేస్తారు.
ఆహాహా, ఓకే
అందుకని ఎక్కడి నుంచో లాంగ్ నుంచి వస్తుంటారు కాబట్టి ఇబ్బంది పడతారని చెప్పేసి ఛార్జీలు వేస్ట్ అవుతాయని నాకు ఫోన్ చేయండి.
ఓకే, సండే షాప్ అవునవును, సండే కాంప్లెక్స్ క్లోజ్ అవుతుంది.
శనివారం పూట కాంప్లెక్స్ ఉంటే మీ షాప్ తెరుస్తాం, లేకపోతే మాత్రం కాంప్లెక్స్ క్లోజ్ అండి.
ఓకే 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 అండి. సో ఈరోజు కలెక్షన్ లో మనం చూస్తున్నాం కదా, ఇది వన్ డే సేల్ ఉంటుంది. సో మీరు ఏదన్నా షాప్ ని విజిట్ చేయాలి అనుకుంటే ఈ సండే మాత్రం మీరు కొంచెం కనుక్కొని రండి.
కా
ఎందుకనంటే ఆల్రెడీ ఇంటిమేట్ చేస్తున్నారు, కాంప్లెక్స్ లో టూర్ ఏదో చేస్తున్నారు అనమాట. దానికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్లు కూడా జరుగుతున్నాయండి.
ఎందుకంటే చాలా లాంగ్ నుంచి వస్తారండి ఇబ్బంది పడతారు వాళ్ళు. అది
అవును, తెలుసుకోకుండా వచ్చారంటే కష్టమైపోతుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇలా మనకు కట్ వర్క్, ఓనీ కట్ వర్క్ వస్తుంది విత్ బీడ్స్ అండ్ స్టోన్స్ తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుంది అనమాట.
బలుక కావాలన్నా నాకు వీడియో కాల్ చేయమండి.
ఓకే, మనం ఏదన్నా రీసేల్ పర్పస్ ఏదన్నా కావాలి అనుకున్న వాళ్ళు, బల్క్ ఐటమ్స్ కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో సెల్ఫ్ డిజైన్ వస్తుంది అండ్ కట్ వర్క్ వస్తుంది అనమాట.
అంటే అన్నీ ఓపెన్ చేయలేం కండి.
మరొక డిఫరెంట్ కలర్. ఓకే, నిజమే, ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడం అంటే ఇప్పుడు అవ్వదు ఇదంతా కూడా. గ్రే కలర్ కాంబినేషన్. ఇప్పుడు పార్టీ వేర్ డ్రెస్సెస్ మీదకి కానివ్వండి, లేదు అని అనుకుంటే చక్కగా మీరు ఓనీ పర్పస్కి, లెహంగాస్ మీదకి ఓనీ పర్పస్కి అలా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ లెహంగా అండి, సారీ ఓనీ అండి ఇది కూడా. సో ఇది వచ్చేసరికి సిల్వర్తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుంది. నైస్. అండ్ మరొక beautiful colour, super. And next beautiful ఓనీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది మనకు sky blue colour with shibori pattern వస్తుంది. ఇది వైన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి golden yellow colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ ఫిరోజీ బ్లూ కలర్ combination.
Damage చీరలో మంచి పేరు వచ్చింది మనకి,
సార్ ఓకే, డ్యామేజ్ అంటే మనం హండ్రెడ్ రూపీస్. ఓకే,
చాలా మంచి పేరు వచ్చింది. ప్లస్ కొంచెం డ్యామేజ్ వచ్చి నాలుగు మీటర్ వచ్చినా ఓకే అంటున్నారు, ఎందుకంటే లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటామండి మేము అని.
అవును, ఒక్కరు అది సెకండ్స్ ఏమో అని అన్నారు. నేను చెప్పాను అస్సలు సెకండ్స్ అన్న మాట అసలు ఉండదు, మీరు క్లియర్గా చూడొచ్చు, కావాలనుకుంటే షాప్ని కూడా విజిట్ చేయొచ్చు అనేది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, సూపర్ డిజైన్స్ అనమాట. అండ్ that price కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆ స్క్రీన్ మీద మూడు నెంబర్స్ అయితే మీకు డిస్ప్లే అవుతూ ఉంటాయి.
హాఫ్ అండ్ హాఫ్ అయితే ఓపెన్ చేస్తానండి.
ఇది మనకు two colours, two D colours అంటారు కదా, అలా వచ్చినవి అయితే మాత్రం మీకు ఓపెన్ చేస్తారు. సో ఈ విధంగా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకు ఆర్గంజా మీద వస్తుంది, సాటిన్ మీద వస్తుంది, అండ్ అలాగే నెట్ మీద వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా. బయట ఎక్కడ చూసినా కూడా అసలు ఈ కాస్ట్ అయితే మాత్రం పాసిబుల్ కానే కాదనమాట.
మామూలుగానే చున్నీలు అమ్ముతున్నారండి, రెండు వందల రూపాయలు రెండు వందల యాభై చున్నీలు అమ్ముతున్నారు.
అవును, మామూలు ఏది కాటన్ చున్నీలో ఆ టైప్లో. బట్ ఇలాంటి కట్ వర్క్తో వచ్చినటువంటి దుపటాస్ అయితే మాత్రం మీకు అసలు ఎక్కడా కూడా పాసిబుల్ కాదండి. సో మీకు వన్ బై వన్ చాలా క్లియర్గా నేను చూపిస్తున్నాను చూడండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ గోల్డ్ కలర్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ఓని, ఇది రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది లైక్ శనగపిండి కలర్కి సిల్వర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ ఓని అండి, రెడ్ కలర్. ఓకే, అండ్ మరొక కలర్ కాంబినేషన్. సో వీటిల్లో అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా, కొంచెం లేట్ అయినా సరే వీడియోని అయితే స్కిప్ చేయకుండా మీరు క్లియర్గా చూస్తే అర్థమవుతాయండి. నైస్. ఓకే, ఇది వచ్చేసరికి పింక్. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్. ప్రతిదీ కూడా కట్ వర్క్ అండి. కట్ వర్క్ తో పాటు స్టోన్ వర్క్ అనేది ఉంటుంది. మరొక different colour combination bottle green కి రెడ్ వచ్చిందండి. సో ఇలా కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. వర్క్ అయితే మాత్రం అసలు మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి, కట్ వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి pink colour, yellow colour and ఇది మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్. ఇదైతే మాత్రం అసలు సూపర్ ఉంది కదా. సో దుపటాస్గా మనం యూజ్ చేసుకోవచ్చు, లెహంగాస్ మీదకి యూజ్ చేసుకోవచ్చు.
కస్టమర్లు అంటున్నారు, సార్ మీ శిక్షణ గారు మీరు వీడియో వలంగా అయిపోతుంది అంటున్నారు, అది ఎలా నమ్మాలంటున్నారు.
ఓ షాప్ దగ్గరకు వచ్చేయండి.
మా ఈ మూడు ఛానల్ అండి అని చెప్పాం, ముగ్గురికి ఇస్తాను నేను.
అవును అవును
ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్ అయిపోద్ది అది.
నిజంగా అవును
ఎందుకంటే ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఉంటే
అవును. ప్రతి ఐటము వీలున్నంత వరకు డివైడ్ చేసేస్తారండి. సో త్రీ ఛానల్స్లో రన్ అవుతూ ఉంటాయి కాబట్టి సో అంత ఫాస్ట్ మూమెంట్ వస్తుంది. ఇది చూడండి, అసలు టూ ఫిఫ్టీ రూపీస్ అంటే నమ్ముతారా అండి ఎవరైనా? అసలు నిజంగా కళ్ళకు అద్దుకొని తీసేసుకుంటారనమాట. అంత రీజనబుల్ కాస్ట్. మీరు మార్కెట్ అంతా వెతకండి, ఎక్కడ చూసినా కూడా అసలు ఈ కాస్ట్కి అయితే మాత్రం మీకు పాసిబుల్ కానే కాదు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, నైస్. ఇది సిల్వర్ వర్క్ వస్తుందండి, సూపర్.
ఇవి హాఫ్ అండ్ హాఫ్ అండి, హాఫ్ అండ్ హాఫ్ ఓపెన్ చేస్తానండి, అంటే అర్థం అవ్వాలని చెప్పేసి ఓపెన్ చేస్తాను.
టూ కలర్స్, అవునవును టూ కలర్స్ కూడా క్లియర్లీ అర్థం అవ్వాలి కాబట్టి ఇలా చూపిస్తున్నారు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, నైస్. అండ్ ఇది వచ్చేసరికి red and green colour combination with silver cut work వస్తుంది, స్టోన్ వర్క్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది చెక్స్లో cut work and stone work వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగున్నాయండి ఈ డిజైన్స్ అయితే మాత్రం ప్రతిదీ కూడా. అండ్ అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా మీకు కావాల్సినటువంటి పేస్టల్ కలర్స్ అయినా డార్క్ కలర్స్ అయినా ఏదైనా కూడా వీరి దగ్గర అయితే మాత్రం కంప్లీట్ మనకు హోల్సేల్ ప్రైజెస్లో అయితే మాత్రం అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. సో తప్పకుండా మీరైతే షాప్ని విజిట్ చేయండి. రేపు ఫ్రైడే సాటర్డే అయితే ఓపెన్ ఉంటుంది. సండే అనేది ఒకసారి మీరు రావాలి అనుకుంటే కొంచెం కనుక్కొని రండి. సాటర్డే మీరు కాల్ చేశారనుకోండి మీకు చెప్పేస్తారు అది ఓపెనా లేదా అనేది. ఈ సండే మాత్రమే, ప్రతి సండే కాదండి, ఈ సండే మాత్రమే అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, మంచి pastel rare colour combination. And మరొక బ్యూటిఫుల్ ఓని అండి. ఇది మనకు టూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది మనకు షిబరీ ప్యాటర్న్ టైప్ వస్తుంది. ఇది ఫ్లోరల్ డిజైన్తో పాటు కట్ వర్క్ గోల్డ్తో వస్తుంది అండ్ స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ ఓని అండి. అండ్ ఇది వచ్చేసరికి yellow and maroon colour combination with silver జరీతో వచ్చింది. ఇది గోల్డ్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్లో ఆర్గంజా టైప్ మనకు మ్యాంగో ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది కట్ వర్క్ అనేది. అండ్ ఈ కట్ వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా. అండ్ మరొక గ్రీన్ కలర్లోనే చెక్స్ ప్యాటర్న్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా మనకు షిబరీ ప్యాటర్న్లో వస్తుంది. కట్ వర్క్స్ అయితే మాత్రం మీకు హైలైట్ అండి. ప్రతి దానికి కూడా మనకు కంప్లీట్ నీట్గా ఉన్నటువంటి cut work and stone work అనేది వస్తుంది. అండ్ మరొక beautiful colour combination, red and green colour combination. And next
ఎంత ఉందండి?
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇది కూడా షిబరీ ప్యాటర్న్లో వస్తుందండి. వర్క్ వచ్చేసరికి ఈ విధంగా మనకు హెవీగా వస్తుంది అనమాట. Okay, next pink colour with silver, సిల్వర్తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుంది. నైస్. సో ప్రతిదీ కూడా, ప్రతి వర్క్ కూడా మీకు వచ్చేసరికి చాలా నీట్గా ఉంది చూడండి, చాలా నీట్గా ఉంది వర్క్ అయితే మాత్రం సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే, సో వీడియోలో మీరు చూసినటువంటి ఓనీలలో అండ్ చున్నీలు ఏదైనా మంత్లీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు కాబట్టి నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా వన్ బై వన్ చూద్దాము. ఇదండి, ఈ విధంగా మీకు ఎన్ని కావాలంటే అన్ని అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. నచ్చిన వాటిని చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా రీసేల్ పర్పస్కి బల్క్గా కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు అండి. That price అయితే మాత్రం మీకు చాలా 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 రీజనబుల్ కాస్ట్. ఇన్స్టాగ్రామ్ పేజెస్లో చూసినా లేకపోతే బయట ఎక్కడ మీరు చూసినా కూడా కాస్ట్ అనేది చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. అండ్ మరొక డిజైన్ చూద్దామండి.